జయ శ్రీరామ్. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. వాల్మీకి రామాయణం శ్రీ పుల్లల శ్రీరామచంద్రుడు గారు తెనుగు చేసింది అరణ్యకాండం ఇరవై మూడవ సర్గలో జరు ఉన్నాము. ఖరుడు భయంకరమైన శకునములను లెక్క చేయక శ్రీరాముని ఆశ్రమం వైపు వెళ్ళుట. బయలుదేరిన భయంకరమైన ఆ సైన్యం మీద గాడిద రంగులో ఉన్న వ్యాకులమైన మహామేఘము అమంగళకరమైన రక్తమును వర్షించెను. ఖరుని రథమునకు కట్టిన మహావేగము గల గుర్రములు రాజవీధిలో పువ్వులు చవ్విన చల్లిన సమ ప్రదేశమునందు కూడా హఠాత్తుగా తొట్టుపడినవి. సూర్యుని చుట్టూ నల్లనిది రక్తము వంటి రంగు గల అంచులు కలది అగు కొరివిని వేగముగా తిప్పుటచే ఏర్పడిన చక్రముతో సమానమైన గూడు కట్టెను. అంతలో పెద్ద శరీరము గల భయంకరమైన ఒక గద్ద పైకి ఎగురవేయబడిన ధ్వజము వద్దకు వచ్చి దాని బంగారు దండమును ఆక్రమించి నిలిచెను. పరుషమైన ధ్వనులు కల మాంసాహారులైన మృగములు పక్షులు జనస్థానము సమీపమునందు గుమిగూడి అనేక విధములైన విపరీత ధ్వనులు చేసెను. భయంకరములు గొప్ప ధ్వని కలవి అయిన నక్కలు మంటలు రేగుచున్న దిక్కువైపు చేరి భయంకరముగా అరుచుచు రాక్షసులకు అమంగళము రానున్నదని సూచించినవి. బ్రద్దలైన పర్వతముల వలె ఉన్న భయంకరములైన మేఘములు అప్పుడు రక్తము వంటి జలముతో నిండిన ఆకాశమును ఖాళీ ప్రదేశము లేని దానిగా చేసినవి. రోమాంచము కలిగించే భయంకరమైన చీకటి చాలా దట్టముగా వ్యాపించెను. దిక్కులు కాని విదిక్కులు కాని స్పష్టముగా ప్రకాశించలేదు. కాలము కాని కాలములో రక్తము వలె ఎర్రనైన సంధ్య ఏర్పడెను. భయంకరములైన మృగములు పక్షులు ఖరునికి ఎదురుగా నిలిచి అరిచెను. డేగలు నక్కలు గ్రద్దలు కూడా రాబోయే భయమును సూచించుచూ అరిచినవి. నక్కలు కూసినచో యుద్ధములో తప్పక అమంగళము కలుగును. వాటి దృష్టాంతము చాలా భయంకరముగా ఉండును. అట్టి నక్కలు మంటలు కక్కుచున్న నోళ్లతో సైన్యమునకు ఎదురుగా తిరిగి అరిచినవి. సూర్యుని దగ్గర ఇనపగుదియ వంటి మనిషి మొండెము కనబడెను. మహాగ్రస్తమైన మహాగ్రహమైన రాహువు పర్వము కాని కాలమునందు కూడా సూర్యుని గ్రసించెను. గాలి వేగముగా వీచెను. సూర్యుని కాంతి తగ్గెను. రాత్రి కాకపోయినను మిణుగురు పురుగుల వలె నక్షత్రములు మెరయడం ఆరంభించినవి.
పద్మ సరస్సులలోని మీనములు పక్షులు అణగి కదలకుండా ఉన్నవి. పద్మములు ఎండిపోయినవి. ఆ క్షణములో చెట్ల నుండి పుష్పములు ఫలములు రాలిపోయినవి. చూచువారికి భయము కలిగించే ఉల్కలు అగ్నిపిండములలాగా ఉరుములతో క్రింద పడినవి. పర్వతములతోనూ చిన్న అడవులతోనూ పెద్ద అరణ్యములతోనూ సహా భూమి అంతా కంపించినది. రథముపై కూర్చుండి గర్జించుచున్న బుద్ధిమంతుడైన ఆ ఖరుని ఎడమ భుజము అదిరెను, కంఠస్వరము తడబడెను. నలుమూలలా చూచుచున్నప్పుడు అతని కళ్ళు కన్నీళ్లతో నిండెను, నుదుటిపై నొప్పి కలిగెను. అయినను అతడు అజ్ఞానవశము చేత వెనకకు మరలి వెళ్ళలేదు. అప్పుడు కనబడిన భయంకరములైన ఆ మహోత్పాతములను చూచి నవ్వుచూ ఖరుడు ఆ రాక్షసులందరితో ఇట్లు పలికెను. చూచుటకు భయంకరములుగా ఉన్న గొప్ప ఉత్పాతములు కనబడుతున్నవి, కానీ నేను పరాక్రమశాలి నగుట వలచేతే నగుట వలన బలవంతుడు దుర్బలులను లెక్క చేయనట్లు వీటన్నింటినీ లెక్క చేయను. నేను తీక్ష్ణములైన బాణములతో నక్షత్రములను కూడా ఆకాశము నుండి రాల్చివేయగలను. కోపించినచో మృత్యుదేవతకు కూడా మృత్యువు కల్పించగలను. బలము చేత గర్వించిన శ్రీరాముని అతని సోదరుడైన లక్ష్మణుణ్ణి తీక్ష్ణములైన బాణములతో చంపకుండగా తిరిగి వచ్చుటకు అంగీకరించను. నా సోదరి అయిన ఏ శూర్పణఖ విషయమున శ్రీరాముడు లక్ష్మణుడు చెడ్డగా ప్రవర్తించినారో అట్టి నా సోదరి వాళ్ళ రక్తము త్రాగి తన కోరిక తీర్చుకొనుగాక. నేనెన్నడూ యుద్ధంలో పరాజయమును పొందలేదు. ఇది మీకందరికీ తెలిసిన విషయమే కదా. నేను అసత్యము చెప్పుటలేదు. నేను కోపించినచో మదించిన ఐరావతం మీద ఎక్కి సంచరించే వజ్రాయుధధారి అయిన దేవేంద్రుని కూడా యుద్ధములో సంహరించగలను. ఈ క్షుద్ర మానవ మాతృల విషయం చెప్పవలెనా? మృత్యు పాశము చేత బంధించబడిన ఆ మహాసేన ఆ రాక్షసుని గర్జితమును విని గొప్ప సంతోషము పొందెను. ఆ యుద్ధము చూడవలనన్న అభిలాషతో మహాత్ములైన ఋషులు, దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు కలిసి వచ్చిరి. పుణ్యాత్ములైన వారందరూ ఒక చోట చేరి ఒకరితో ఒకరు కలిసి గోవులకు, బ్రాహ్మణులకు, సకల జనులకు అన్ని విధముల క్షేమమగుగాక అని అనుకొనిరి. చక్రమును ధరించిన మహావిష్ణువు యుద్ధములో సమస్తమైన అసురులను జయించినట్లు శ్రీరాముడు యుద్ధములో పులస్త్యవంశీయులైన రాక్షసులనందరినీ జయించుగాక. ఈ విధముగాను ఇంకనూ అనేక ఇతర విషయములను చెప్పుకొనుచున్న మహర్షులు విమానములపై ఉన్న దేవతలు అధికమైన కుతూహలముతో ఆయుర్దాయము చెల్లిన ఆ రాక్షసుల సైన్యము వైపు చూచిరి. భయంకరమైన సైన్యముతో కూడిన ఖరుడు రథమునెక్కి బయలుదేరగా అతనిని చూచి ఇతరులైన రాక్షస నాయకులు కూడా బయలుదేరిరి.
సేనగామి పృథుగ్రీవుడు, యజ్ఞశత్రువు, విహంగముడు, దుర్జయుడు, కరవీరాక్షుడు, పరుషుడు, కాలకార్ముకుడు, మేఘమాలి, మహామాలి, సర్పాస్యుడు, రుధిరాశనుడు అను మహాపరాక్రమవంతులైన పన్నెండుగురు రాక్షసులు ఖరుని చుట్టూ చేరి బయలుదేరిరి. మహాకపాలి, స్థూలాక్షుడు, ప్రమాధి, త్రిశిరస్సు అను నలుగురు సేనానాయకులు దూషణుని చుట్టూ చేరి వెళ్ళిరి. గొప్ప బలము గల ఆ రాక్షస వీరుల సేన యుద్ధమునందు ఆసక్తి కలదై భయంకరమైన వేగముతో గ్రహముల పంక్తి చంద్రసూర్యులను సమీపించినట్లు అతి శీఘ్రముగా ఆ రాజపుత్రులను సమీపించెను. శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండలోని ఇరవై మూడవ సర్గము సమాప్తము. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీరామార్పణమస్తు. జయ శ్రీరామ్.